జై శ్రీ ganesha. మనం mahabharatam చెప్పుకుంటున్నాం. ఎక్కడి వరకు వచ్చాము? ఇప్పటి వరకు ఉద్యోగ పర్వం మూడో ఆశ్వాసం పూర్తి చేసుకుని నాలుగో ఆశ్వాసంలోకి వెళ్తున్నాం. ఏం జరిగింది? శ్రీకృష్ణుడు విశ్వరూపాన్ని చూపించాడు. విశ్వరూపం చూసిన తర్వాత ఎక్కడి వాళ్ళు అక్కడే సమ్మోహనాస్త్రం వేసినట్టుగా ఉండిపోయారు. ఒక్క విదురుడు, సంజయుడు, భీష్ముడు, ద్రోణుడు వీళ్ళు మాత్రం వాళ్ళ కళ్ళతో చూడగలిగారు. నారదులు మహర్షులు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళు చూశారు. అదేవిధంగా ధృతరాష్ట్రుడికి శ్రీకృష్ణుడు తన అనుగ్రహం వల్ల కళ్ళిచ్చాడు. అప్పటి మందం చూశాడు. ఇంతవరకు చెప్పుకున్నాం కదా, విశ్వరూపం పూర్తయింది. విశ్వరూపం చూపించిన తర్వాత శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు, అక్కడి నుంచి శ్రీకృష్ణుడు ఎటు వెళ్ళాడు, కుంతి దగ్గరికి వెళ్ళి ఏం చెప్పాడు, అసలు హస్తినాపురం వీడి ఎలా వెళ్ళాడు, వీడేటువంటి క్రమంలో కర్ణుడిని ఎందుకు కలిశాడు, కర్ణుడికి ఏం చెప్పాడు, ఈ రోజు ఎపిసోడ్లో మనం చూద్దాం. సో ఇప్పుడు విశ్వరూపం చూపించిన తర్వాత ఇంకా కృష్ణుడు అక్కడి నుంచి ఏమి మాట్లాడకుండా సరసర నడుచుకుంటూ తను బయటకు వెళ్తుంటాడు. తను బయటకు వెళ్తుంటే కృతవర్మ, సాత్యకి రెండు వైపులా ఉంటారు. ఆయన వెనకనే మిగిలిన ధృతరాష్ట్రుడు, భీష్ముడు, ద్రోణుడు అందరూ, ఒక దుర్యోధనుడు తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా శ్రీకృష్ణుడితో వస్తుంటారు. శ్రీకృష్ణుడితో వస్తుంటే శ్రీకృష్ణుడు మళ్ళీ ఇంకొకసారి అంటాడు, ఏమంటావు ధృతరాష్ట్ర, ఇప్పుడు చివరిగా నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అని. అప్పుడు ధృతరాష్ట్రుడు రెండు చేతులు పెట్టి, నేను పూర్తి ప్రయత్నం చేశాను krishna, నువ్వు చూసావు కదా, దుర్యోధనుడికి అన్ని రకాలుగా నచ్చ చెప్పే ప్రయత్నం చేశాను, అయ్యా నా తప్పేమీ లేదు, నేను చేయాల్సినటువంటి ప్రయత్నం అంతా చేశాను, ఇంకా నేను చేసేది ఏమీ లేదు అని చెప్పేసి రెండు చేతులు జోడించి మొక్కేస్తాడు. అప్పుడు కృష్ణుడు ఒక్కటే మాట అంటాడు, చూశారు కదా ఈ మహారాజు ఏమంటున్నాడో, తన తప్పేమీ లేదంట, తను చేయాల్సిందంతా చేశాడంట, ఇంకా తను ఏమీ చేయలేను అంటున్నాడు. సో దీన్ని బట్టి మనకు అర్థమైపోయేది ఏముంది, ఇంకా ఈ సంధి ఫలించలేదు, మరి ఈ వార్త అయితే నేను వెళ్ళి చెప్పాలి కదా అక్కడ పాండవులకి, నేను బయలుదేరుతాను అంటాడు. కృష్ణుడు వెళ్తుంటే మిగిలిన వాళ్ళు ఎవరికి మనసు ఒప్పదు కృష్ణుడిని అలా వెళ్ళనివ్వడానికి. సో ధృతరాష్ట్రుడు మిగిలిన వాళ్ళందరూ కృష్ణుడిని ఫాలో అవుతూనే ఉంటారు, వెనక వస్తూనే ఉంటారు. కృష్ణుడు కుంతి దగ్గరికి ఆగుతాడు, కుంతి మందిరానికి వెళ్తాడు. కుంతితో ఇలా మాట్లాడుతుంటాడు, అత్తమ్మ నేను ఇంకా వెళ్తున్నాను, జరిగిందైతే ఇది, సంధి అయితే పొసకలేదు, ఇంకా యుద్ధం జరగక తప్పేలా లేదు అంటాడు. దానికి కుంతి ఒకే మాట అంటది, అసలు భీమార్జునులేంటి, అన్నీ మర్చిపోయి సంధికి రావడం ఏంటి, తన భార్యకు జరిగిన అవమానాన్ని అలా ఎలా మర్చిపోతారు వాళ్ళు, వాళ్ళు సంధికి పంపించడం ఏంటి, నీ అంతటి వాడి సంధికి రావడం ఏంటి, మీ కర్మ నా కర్మ కాకపోతే ఇంత దిగజారి వచ్చిన తర్వాత కూడా దుర్యోధనుడు బెట్టు చేయడం ఏంటి, ఇంతకన్నా ఇంకా మూర్ఖత్వం అయితే ఇంకొకటి లేదు, ఆ దుర్యోధను ఇంకా ఎవ్వరూ బాగా చేయలేరు, అయినా ఒక రాజు అనేవాడికి ధర్మం పోరాడి గెలుచుకోవడమే, అంతేకాని దేహి అని భిక్షం దేహి అని అడుక్కోవడం కాదు. ఇప్పటికైనా ఏం జరిగింది, మన మంచికే జరిగింది, ఈ సంధి జరగకపోవడమే నా బిడ్డలకు మంచిదైందని నేను అనుకుంటున్నాను. krishna నువ్వు రావడం చాలా ఎక్కువ ఇక్కడికి, నీలాంటి వాడు వచ్చిన తర్వాత కూడా ఇంత జరిగిందంటే ఇంకా చేసేది ఏమీ లేదు. నేను ఒక్కటే చెప్తున్నాను, నా బిడ్డలను యుద్ధం చేసి, అంటే వాళ్ళ ధర్మం ప్రకారం, క్షత్రియ ధర్మం ప్రకారము వాళ్ళు న్యాయంగా ధర్మంగా వాళ్ళకి కావాల్సిందేదో వాళ్ళని గెలుచుకోండి, ఇంకా ఇలాంటి రాయబారాలకు మాత్రం ఇక మీద తావి వద్దని చెప్పమని చెప్పేసి నా మాటగా చెప్పు అంటది. సో ఫైనల్గా కుంతి ఇంకా యుద్ధం చేయండి, యుద్ధంలోనే గెలవండి, ఇలాంటి రాయబారాలు శాంతి సందేశాలు ఇంకా వద్దు అని చెప్తుంది కుంతి. సో ఇది చెప్పిన తర్వాత సరే అమ్మ నేను సరే అమ్మ నేను ఇంకా వెళ్ళొస్తాను, మరి అక్కడ ఇదే విషయాన్ని నేను ధర్మరాజు కూడా చెప్పాలి కదా అని కుంతి మందిరం నుంచి బయటకు వస్తాడు. బయటకు వచ్చిన తర్వాత అందరూ మళ్ళీ రాజులందరూ కూడా ఈయన హస్తినాపురం నుంచి బయటకు వెళ్తుంటాడు. ఆయన రథం వెనుక మిగిలిన రథాలన్నీ వస్తుంటాయి. నిజానికి ముందు కృతవర్మకు చెప్తాడు, కృతవర్మ ఇంకా నువ్వు ఆగిపోయి ఇక్కడ అని చెప్పేసి. కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ధృతరాష్ట్రుడికి చెప్తాడు, ఇంకా నేను వెళ్తాను మీరు ఆగిపో అని. సో వీళ్ళందరి మధ్యలోనే కర్ణుని దగ్గరికి పిలుచుకుంటాడు కృష్ణుడు. ఏమో కర్ణ రా, నువ్వన్న నన్ను కనీసం హస్తినాపురం బయట దాకా పంపించేదు, వాళ్ళందరూ ఎందుకులే అని చెప్పేసి కర్ణుణ్ణి చనువుగా తన కుడి భుజం రెక్క ఇలా పట్టుకొని కుడి భుజం చెయ్యి పట్టుకొని చనువుగా తన రథంలోకి లాక్కుంటాడు. ఇది అందరూ చూస్తుండగానే మామూలుగా మనకు సినిమాల్లో సీరియల్లో చూపించినట్టు ఏదో కృష్ణుడు వెళ్ళేసి కర్ణుడితో మాట్లాడి కర్ణుడికి జన్మరహస్యం చెప్తానంటే అలా ఏమీ కాదు. ఎప్పుడైతే రాయబారం విఫలమైందో కుంతితో మాట్లాడి ఇంకా యుద్ధమే అన్న తర్వాతనే అందరూ ఉండగానే నన్ను అంటే పంపిద్దురా, చివరి వరకు నువ్వు వచ్చి హస్తినాపురం బయట వరకు నన్ను పంపించడానికి రా అని చెప్పేసి చనువుగా కర్ణుణ్ణి తన రథంలోకి ఎక్కించుకుంటాడు. మరి ఇలా కృష్ణుడు ఓవైపు కర్ణుని తీసుకెళ్తున్నాడు కదా, అక్కడికి మళ్ళీ మిగిలిన ధృతరాష్ట్రుడు వీళ్ళందరూ మళ్ళీ కౌరవ సభకి వెళ్ళారు కదా. అక్కడికి వెళ్ళాక ద్రోణుడు భీష్ముడు అందరూ ఒకటే మాట చెప్తారు దుర్యోధనుడితో, అయ్యింది ఏదో అయ్యింది, ఇప్పటికైనా సరే వెంటనే నువ్వు వెళ్ళు, కృష్ణుడు పాండవుల్ని చేరడానికంటే ముందే నువ్వు పాండవుల దగ్గరికి వెళ్ళిపో, ధర్మరాజు కాళ్ళ మీద పడిపోయిన ఈ యుద్ధాన్ని ఆపు, ఇక నీ చావుని ఎవ్వరూ ఆపలేరు లేకుంటే అంటాడు. దానికి దుర్యోధనుడు యథాప్రకారం ఒకటే మాట అంటాడు, ఏం జరిగితే అది జరిగింది, నేనైతే పాండవుల దగ్గరికి వెళ్ళేది లేదు, పాండవులకు అర్ధార్జ్యం కాదు కదా, 5 ఊర్లు కాదు కదా, సూది మనం మోపేంత స్థలం ఇచ్చేదే లేదు, నా నిర్ణయంలో మార్పు లేదు అంటాడు. ఇక మరి ఇప్పుడు అటు కర్ణుని తీసుకెళ్తున్నాడు కదా శ్రీకృష్ణుడు. కర్ణుని తీసుకెళ్తూ కర్ణుడితో మాట మంచి మాట్లాడుతుంటాడు చక్కగా భుజం మీద చేసి, ఏమో కర్ణ, నీ అంత నీతిమంతుని దానకర్ణుని నేను ఎవరిని చూడలేదు, ఏం సంగతి ఏం జరుగుతుంది హస్తినాపురంలో అని మాట్లాడుతుంటాడు. ఇది మాట్లాడుతుంటే కర్ణుడికి వింతగా అనిపిస్తుంది, ఏంటి కృష్ణుడు ఏంటి నాతో ఇంత చనువుగా మాట్లాడుతున్నాడు అని. మరి అసలు కృష్ణుడు కర్ణుడితో ఏం మాట్లాడాడు, కర్ణుడికి జన్మ రహస్యం ఎలా చెప్పాడు, చెప్పిన తర్వాత ఏం జరిగిందనేది మనం రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. నేను mahabharatam ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. Thank you. జై హింద్.